పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆవరణంలో ఓపెన్‌హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. సిపి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ఫ్లాగ్ డే ఓపెన్‌హౌస్ను ప్రారంభించారు. సింగరేణి మెడికల్ కళాశాల విద్యార్థులతో పాటు పారిశ్రామిక ప్రాంతంలోని వివిధ పాఠశాలలు, కళాశాలల విద్యార్థినులు పాల్గొన్నారు. పోలీసుల విధులు, వారు ఉపయోగించే వెపన్స్పై సిపి శ్రీనివాస్ స్వయంగా విద్యార్థులకు వివరించారు. సమాజంలో జరుగుతున్న అన్యాయాలను అరికట్టేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా నడుచుకోవాలని సిపి శ్రీనివాస్ సూచించారు. పోలీసుల విధులు, వారు ఉపయోగించే ఆయుధాల పనితీరును విద్యార్థులు ఆసక్తిగా గమనించారు.
ఈ చెయ్యి
ఇది
ఇంకా కొంచెం ఎల్బో అట్లా. ఇది వదిలిపెట్టు, ఈ చెయ్యి వదిలిపెట్టు, సైడ్ పెడుతుంది కంఫర్ట్గా ఇట్లా.
చేశారు కదా పరేడ్. ఇదేంటి?
అది మళ్ళీ ఎంటీ చేసుకుంటాం.
ఆపరేషన్స్ స్టార్ట్ అయిపోయింది.
ఇది మ్యాగజైన్ బాక్స్. దీంట్లో 20 రౌండ్స్ ఫిల్ చేసుకోవచ్చు. దీంట్లో
వాళ్ళ దగ్గర ఇలాంటి వెపన్స్ అలాంటి వెపన్స్ ఇది వాడతారు.
అట్లనే ఇది AK-47, ఇది కూడా 30 రౌండ్స్. ఇది కూడా Automatic single.
And most of the doctors again they became
ఇది pistol. 9.
అట్లా పెట్టేసుకొని రాళ్ళను కొడుతున్నారు అనుకో, అట్లా కొట్టేస్తారు.
మీరు రాళ్ళు వేసుకుంటారు.
దీనిలో ఊదిపిస్తాం. ఊదిపిస్తే ఆల్కహాల్ పర్సెంటేజ్ చూపెడుతుంది. అది ఊదితే ఎంత వస్తుంది అనేది ఎవరైనా ఊదుతారా? చేసేది మళ్ళీ మళ్ళీ ట్రాఫిక్ రూల్స్ని బ్రేక్ చేసే వాళ్ళు రూట్లో చాలా స్పీడ్ వెళ్తారు. మనం లిమిట్ పెడతాం, అక్కడ సైన్ బోర్డు ఉంటుంది, 60 స్పీడ్ 80 స్పీడ్ లిమిట్స్ అని ఉంటుంది. ఆ 80 స్పీడ్ లిమిట్స్ ఉన్న కాడ ప్లస్ సింబల్ వస్తుంది. ఆ ప్లస్.
అందరికీ నమస్కారం. ఈరోజు వారోత్సవాలు భాగంగా అమరవీరుల పోలీస్ అమరవీరుల వారోత్సవాలు భాగంగా ఈరోజు ఇక్కడ రామగుండం కమిషనరేట్ పరిధిలో క్యాంపస్లో ఈ ఓపెన్‌హౌస్ అనే కార్యక్రమం ఏర్పాటు చేశాము. దాంట్లో భాగంగా పోలీస్ అమరవీరుల దినోత్సవం 21 రోజు ఘనంగా జరుపుకున్నాము. ఇక్కడ ఈరోజు ఈ సంవత్సరం ఎవరైతే ప్రాణాలు అర్పించారో వాళ్ళందరికీ ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వాళ్ళ సంస్మరణార్థం ఈరోజు ఈ ఓపెన్‌హౌస్ కార్యక్రమంలో పోలీస్ వాడుతున్న ఎక్విప్మెంట్ ఏంటి అంటే మెటల్ డిటెక్టర్స్, హెచ్హెచ్ఎండిస్, డిఎఫ్ఎండిస్, తర్వాత డోర్ ఫ్రేమ్డ్ మెటల్ డిటెక్టర్స్, అవే కాకుండా గన్స్, ఎలాంటి గన్స్ వాడుతున్నాం అనేది ఈ యొక్క మెడికోస్ వచ్చారు కొంతమంది, డిఫరెంట్ స్కూల్స్ పిల్లలు వచ్చారు, వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే ఇతర కార్యక్రమాలు ఏమేమి చేస్తున్నాం అనేది టెంట్లు వైజ్గా ఒక్కొక్క టెంట్ వైజ్గా ఏర్పాటు చేసాం. ఇక్కడ మనము చూస్తున్నది ఇది she team stall. ఇది ఈ she team స్టాల్లో she team అంటే ఏంటి, ఉమెన్కి, చిల్డ్రన్కి, ముఖ్యంగా గర్ల్ చైల్డ్కి, గర్ల్స్కి, తర్వాత ఎడ్యుకేటెడ్ ఉమెన్కి, ఆల్ ఉమెన్కి సంబంధించి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ని ముందుగానే తెలుసుకొని ఎవరు యూటీజర్స్ కానీ తర్వాత వాళ్ళ మీద అఘాయిత్యాలు చేసే వాళ్ళని తీసుకొని అగెనెస్ట్గా చూస్తూ తర్వాత వాళ్ళని ఒక కంట గమనిస్తూ ముందుగానే అలర్ట్ చేస్తూ అలాంటి వాళ్ళని చేయడానికి ఈ she team బాగా వర్క్ చేస్తుంది. మన కమిషనరేట్లో చాలా వరకు she teams చాలా మంచి పకడ్బందీగా చేసి చాలా వరకు కేసెస్ బుక్ చేయడం జరిగింది, కౌన్సిలింగ్ చేయడం జరిగింది. తర్వాత ఎగ్జామ్స్ అప్పుడు మేము డికాయ్ ఆపరేషన్స్ చేస్తాము. కొంతమంది ఇలా టెంపుల్స్లో కానీ సినిమా థియేటర్లో కానీ అసభ్యకరంగా ప్రవర్తించే వాళ్ళ దాంట్లో కూడా మమ్మల్ని మేము మా she team వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సో అదేవిధంగా ఎన్ని స్టాల్స్లో కూడా అన్ని రకాలుగా ఎక్విప్మెంట్స్, తర్వాత పోలీసు యొక్క విధులు మీరు చూపించడానికి పబ్లిక్ చాలా ఉత్సాహంగా వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you.